Hi yes, welcome back to Eye T V Entertainments. ప్రస్తుతం చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరి చేతిలో కూడా స్మార్ట్ ఫోన్స్ ఉంటున్నాయి. దీంతో వాళ్ళు సోషల్ మీడియాను విపరీతంగా వాడేస్తున్నారు. ఇక యూట్యూబ్ విషయానికి వస్తే గంటల తరబడి షార్ట్ వీడియోస్ చూసుకుంటూ యూజర్స్ అయితే తమ విలువైన సమయాన్ని వృధా చేసుకుంటున్నాం. ఇక ఒక షార్ట్ వీడియో చూడాలని మనం యాప్ ఓపెన్ చేసి మనకు తెలియకుండానే గంటల తరబడి స్క్రోల్ చేస్తూ ఒక వ్యసనంగా మారిపోతుంది. ఈ ఎండ్లెస్ స్క్రోలింగ్ వల్ల ముఖ్యమైన పనులు పక్కకు పడిపోయి డిజిటల్ వెల్ బీ అయితే దీనివల్ల మనం చేయాలనుకుంటున్న పనులు టైం కూడా చాలా వరకు వేస్ట్ అయిపోతుంది. ఇకపై అలా చేయకుండా ఒక చిన్న అంటే మనం ఎంతవరకు చూడాలి అనుకుంటున్నామో ఒక టైం లిమిట్ సెట్ చేసుకునే ఒక ఆప్షన్ అయితే యూట్యూబ్లో కొత్తగా వచ్చేసింది. దాని గురించిన డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా దానికంటే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది అనుకుంటే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక యూట్యూబ్ తీసుకొచ్చిన ఈ కొత్త ఫీచర్ పేరు డైలీ స్క్రోలింగ్ లిమిట్. పేరు సూచించినట్లే ఈ ఫీచర్ ద్వారా యూజర్స్ తమ మొబైల్ యాప్లోని సెట్టింగ్స్లో రోజు షార్ట్ వీడియోస్ ఎంతసేపు చూడాలో మనం ఒక టైం లిమిట్ని సెట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా ఒక గంట సమయాన్ని నిర్ణయించుకుంటే ఆ సమయం పూర్తవగానే మనకి షార్ట్స్ ఫీడ్ ఆగిపోతుంది. ఇకపై అనవసరంగా ఎక్కువసేపు షార్ట్స్ చూడడాన్ని ఈ ఫీచర్ సమర్థవంతంగా నియంత్రిస్తుంది. దీన్ని ఎలా సెట్ చేసుకోవాలి అంటే డైలీ స్క్రీనింగ్ లిమిట్ సమయం పూర్తయిన వెంటనే యూట్యూబ్ యాప్ స్క్రీన్పై ఒక నోటిఫికేషన్ లేదా ప్రాంప్ట్ చూపిస్తుంది. ఈ రోజుకు షార్ట్ స్క్రోలింగ్ టైం అయిపోయింది, నిలిపివేయబడుతుంది అనే నోటిఫికేషన్ యూజర్కు వచ్చేస్తుంది. ప్రస్తుతం ఈ నోటిఫికేషన్ను యూజర్ అవసరాన్ని బట్టి డిస్మిస్ చేసే అయితే నిజానికి యూట్యూబ్లో take a break, bed time reminders వంటి సమయ నియంత్రణ ఫీచర్స్ అయితే ఇప్పటికే అందుబాటులో ఉన్నాయి. అయితే షార్ట్ ఫీడ్ కోసం ప్రత్యేకంగా తీసుకొచ్చిన ఈ డైలీ స్క్రోలింగ్ లిమిట్ ఫీచర్ మాత్రం యూజర్స్కు మరింత స్పష్టమైన నిర్మాణపరమైన ఒక కంట్రోల్ని అయితే తీసుకొస్తుందని నమ్మొచ్చు. ఒకవేళ ఈ ఫీచర్ కూడా మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మీరు కూడా మీ దానివల్ల టైం సేవ్ అయ్యే అవకాశం ఉంటుంది. బాగుంది కదా ఈ ఫీచర్. మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు.